ప్రభునందు మరణాత విశ్వాస సమాజం అనే టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి మరలా ఈ సంవత్సరం కూడా దేవుడు మనకు ఈ christmas సంతోష మహోత్సవ కాలంలో మనలందరినీ కూడా ఆనందింపజేయటానికి ఇది ఆనంద మాసముగా, ఈ సంతోష మాసంగా దేవుడు మనకు అనుగ్రహించారు. కనుకనే దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతున్నప్పుడు యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో ఉన్నటువంటి భాగాన్ని మరొకసారి మనం చదువుకుంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని. ఈ పేరు విషయంలో నిజంగా మనం చూస్తూ వచ్చాం కదా. మరి ఆనాడు అక్కడ గాబ్రియేలు దేవదూత వచ్చినప్పుడు కన్య అయినటువంటి మరియ దగ్గరకు వెళ్ళినప్పుడు, మరి దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కందువు, ఆయనకు ఇమ్మానుయేలని పేరు, అదే యేసు అనేటువంటి పేరు పెట్టుదురు అని. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అని యోసేపుతో కూడా మరి గాబ్రియేల్ దేవదూత మాట్లాడినట్లుగా మనం చూస్తాం.
ఆ విధంగానే మనం చూస్తే మరి ఆయన పేర్లు ఎన్నో పేర్లు ఉన్నాయి, ఎన్నో నామములు ఉన్నాయి. మరి అన్ని పేర్లు కూడా మరి ఆయనకు సరైనటువంటి మరి దీటైనటువంటి పేర్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే అక్కడ మనం గమనించినట్లయితే ఆశ్చర్యకరుడు. ఈ రోజున మరి మన టాపిక్ ఏంటంటే ఆశ్చర్యకరుడు. మరి ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు మరి యేసు ప్రభు తన స్వభావములో ఆయన ఆశ్చర్యకరుడిగా ఉన్నాడు. తన గుణాలలో ఆయన ఆశ్చర్యకరుడిగా ఉన్నాడు. ఆయన తన జననములో ఆశ్చర్యకరుడిగా ఉన్నాడు. తన జీవనములో ఆశ్చర్యకరుడిగా ఉన్నాడు. పాపుల కొరకు మరణించడములో ఆయన ఆశ్చర్యకరుడిగా ఉన్నాడు. పాపుల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడుగా ఉన్నాడు. మరణము నుంచి ఆయన సజీవంగా లేవటములో ఆయన ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన సమాధిని జయించి మృత్యుంజయుడిగా మూడో దినాన తిరిగి లేచిన సందర్భములో ఆయన ఆశ్చర్యకరుడిగా ఉన్నాడు. ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే ఆయన జననమే ఒక ఆశ్చర్యం, ఆయన పుట్టుక ఒక ఆశ్చర్యం, ఆయన జీవనం ఒక ఆశ్చర్యం. ఆయన ఈ లోకంలో ఎన్నో మరి అద్భుతాలు చేసి మరి గుడ్డివారికి కండ్లనిచ్చారు, కుంటివారికి నడకనిచ్చారు, మగవారికి మాటనిచ్చారు, చెవిటి వారికి వినికిడినిచ్చారు. మరి చనిపోయిన వారిని కూడా సజీవులుగా లేపటములో ఆయన ఆశ్చర్యకరుడు. అందుకనే ఒక భక్తుడు ఇలాగున పాట రాసి పాడారు. పాడేదం హల్లెలూయా, క్రొత్త పాట పాడేదం, పాడేదం హల్లెలూయా, క్రొత్త పాట పాడేదం. ప్రభు మంచివాడు, మంచి చేయువాడు, సర్వశక్తిమంతుడు. ప్రభు మంచివాడు, మంచి చేయువాడు, సర్వశక్తిమంతుడు. ఆయన ఆశ్చర్యకరుడే, ఆయన ఆశ్చర్యకరుడే.
పాడేదం హల్లెలూయా, క్రొత్త పాట పాడెదం పాడేదం హల్లెలూయా, క్రొత్త పాట పాడెదం. హల్లెలూయా. చూడండి, మీకా గ్రంథకర్త మరి ఈ విధంగా రాస్తూ వచ్చారు. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం మనం చదివితే, ఐగుప్తులో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనపరుతును, అన్యజనులు అది చూసి తనకు కలిగిన బలమంతా కొంచెమని సిగ్గుపడి నోరు మూసుకొందురు, వారి చెవులు చెవుడెక్కిపోవును అని చెప్పి మరి మీకా గ్రంథకర్త ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చారు. ఏమని ఆయన ఆ మాటలు మనం గమనిస్తే, ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను జరిగిస్తును, అద్భుతములను కనపరుతును. అవి ఎలా ఉంటాయి అంటే, మరి జనులకు అద్భుతములు కనపరిచినప్పుడు అన్యజనులు అది చూసి తమకు కలిగిన బలమంతా కొంచెమే అని చెప్పి సిగ్గుపడి నోరు మూసుకుంటారు అని చెప్పి ఇది మనం గమనిస్తే, మరి ఐగుప్తు దేశములో నుండి వస్తున్నప్పుడు మరి అక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు మనం నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయములో మరి ఆ భాగాన్ని మనం చదివినప్పుడు ఏమనుంది అంటే, తరుముకొస్తున్నటువంటి ఐగుప్తీయులు మరి దగ్గరకు వచ్చి ఇశ్రాయేలు ప్రజల్ని పట్టుకుని బానిసలుగా తీసుకుని పోవటానికి సిద్ధపడినప్పుడు అక్కడ మనం గమనిస్తే మోషే అన్నాడు, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడును చూడరు. ఎందుకంటే యెహోవా మీ పక్షమున ఆయన యుద్ధము చేయును, మీరు ఓరకయే నిలిచి ఉండవలెనని ప్రజలతో చెప్పమన్నాడు. దేవునికి స్తోత్రం.
ఇక్కడ అద్భుతాలు చేసేటువంటి దేవుడు, ఆశ్చర్యకారము చే ఆశ్చర్యకార్యాలు చేసేటువంటి దేవుడుగా ఇక్కడ మనం చూస్తున్నప్పుడు, ఆ ఐగుప్తు దేశములో నుంచి నువ్వు వచ్చినప్పుడు నీకు నీ ప్రజలకు జరిగిన అద్భుతాలు నేడు కూడా, ఈ రోజును కూడా నేను అలాంటి అద్భుతాలు నేను జరిగిస్తాను, నేను మీకు తోడుగా ఉండి ఈ రోజును కూడా అలాంటి అద్భుతాలు చేస్తాను అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఏం జరిగింది అంటే, ఐగుప్తు దేశంలో నుండి తన ప్రజలైన ఇశ్రాయేలీయులను బయటకు తీసుకొచ్చినప్పుడు మరి ఇక్కడ వాళ్ళు భయపడిన సందర్భం మనం చూసాము. ఆ భయము నుండి భయ విముక్తిగా విముక్తుల్ని చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ వచ్చాం. అందుకనే ఆ విధంగా మనం గమనించినట్లయితే, ఎప్పుడైతే వారు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరిన దారిని ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నడిచి అద్దరికి వెళ్ళిపోయిన తరువాత ఆ రోజున మరి నిజంగా దేవుడు చేసిన మహాద్భుతాన్ని ఇశ్రాయేలు ప్రజలందరూ చూశారు. ఏంటి అది అంటే, మనం ఇరవై తొమ్మిదవ వచనంలో, పద్నాలుగు అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో మనం ఏం చూస్తున్నామంటే, ఇశ్రాయేలీలు ఆరిన నేలను సముద్రము మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమల ప్రక్కలను గోడ వలె నిలబడినాయి అంట. దేవునికి స్తోత్రం. ఎంత ఆశ్చర్యమండి, ఎంత అద్భుతమండి. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఎర్ర సముద్రపు మార్గములో దేవుడు ఇశ్రాయేలు ప్రజలు నడిపించినప్పుడు ఆ ఎర్ర సముద్రము పొడుగు పద్దెనిమిది కిలోమీటర్ల దూరం ఉందంట. దాదాపుగా మనకు తణుకు నుంచి తాడేపల్లి గూడెం అంత దూరం అన్నమాట. అంత దూరం ఉన్నటువంటి ఆ సముద్రమును దేవుడు ఏం చేశాడండి? పాయలుగా విడగొట్టాడు. విడగొట్టినటువంటి ఆ పాయలు ఏం చేసినాయో చూసారా? ఆ తర్వాత వర్షంలో మనం చదివినప్పుడు మరి ఆ నీళ్లు వారి కుడి ఎడమల ప్రక్కలను గోడల వలె నిలబడ్డాయంట. హల్లెలూయా! ఎంత ఆశ్చర్యకరుడు చూడండి మన దేవుడు. చూడండి, ఆ సముద్రపు నీళ్ళే వారికి కుడి పక్కన ఒక గోడగా, ఎడమ ప్రక్కన ఒక గోడగా ఆ నీళ్లు గోడల వలె కట్టబడితే ఆ మధ్యలో నుంచి ఆరిన నేలను ఇశ్రాయేలు ప్రజలు నడిచి వెళుతూ వచ్చారంట. దేవునికి స్తోత్రం. మహాదేవుడు, మహా గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, మన రక్షకుడైనటువంటి దేవుని సన్నిధిలో జీవిస్తున్నటువంటి మనము ఇలాంటి కార్యాలు దేవుడు జరిగించగా మనము చూసి వాటిని విని విశ్వసించినప్పుడు మన దేవుడు మన పక్షాన ఉండి ఎలాంటి అద్భుతాలు జరిగిస్తున్నాడు అనే విషయం మనకు అర్థమైనప్పుడు నిజంగా మనం దేవుని పట్ల ఎంతో కృతజ్ఞత కలిగి ఉంటాం అనటంలో ఏమాత్రము సందేహ సందేహం లేదు దేవుని బిడ్డలారా. అందుకనే ఆ నీళ్లు పద్దెనిమిది అడుగుల పద్దెనిమిది మీటర్లు పద్దెనిమిది కిలోమీటర్ల దూరము వెడల్పు ఉన్నటువంటి ఆ సముద్రమును దేవుడు పాయలు చేస్తే ఆ సముద్రపు గోడలు కుడి ఎడమల ప్రక్కన గోడల వలె నిలబడితే నిలబడినటువంటి నీరు మరి నిజముగా అది దాదాపుగా మరి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఎత్తు నిలబడిందని చెప్పి పద్దెనిమిది అడుగులు పద్దెనిమిది కిలోమీటర్లు దూరం అయితే అది కుడి ఎడమల నిలబడినటువంటి ఆ నీరు మరి ఇరవై ఇరవై ఐదు అడుగుల ఎత్తు నిలబడినట్లుగా మనం ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది మనం గమనిస్తూ ఉన్నప్పుడు మరి సముద్రమును పాయలు చేసి ఆరిన నేలను ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించినటువంటి దేవుడు మరి అలాగే మన జీవితాల్లో కూడా మనకు అడ్డుగా ఉన్నటువంటి ఆ సమస్యలు ఏవైనప్పటికీ కూడా వాటిని తొలగించటంలో ఆశ్చర్యకార్యములు చేసేటువంటి దేవుడు మన యేసయ్య. ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు. అడ్డుగా ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఆయన సరళం చేసి మార్గమును సుగమంగా ఉండేటట్లుగా దేవుడు చేసి మనల్ని ఆయన నడిపిస్తూ ఉన్నాడు. అందుకనే ఇక్కడ మనం ముప్పై వచనంలో చూస్తే, ఆ దినమున యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించెను. ఇశ్రాయేలీయులు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూసిరి. యెహోవా ఐగుప్తీయులు చేసిన యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యము మరి ఇస్ యెహోవా యెహోవా ఇశ్రాయేలుకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలు చూశారు కనుక మరి ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకముంచారు అని చెప్పి చూస్తున్నాం. ఇలాంటి అద్భుతాలు జరిగితే కానీ చాలామంది దేవుణ్ణి నమ్మనటువంటి పరిస్థితులు ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. ఏ రకమైన అద్భుతాలు చేయకపోయినా, ఏ విధమైనటువంటి సహకారం ఇవ్వకపోయినా, ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో మరి బిడ్డలు వెళుతూ ఉన్నారు, దేవుడి కోసం వెతుకుతూ ఉన్నారు. కానీ మరి ఈ దేవుడైతే నీకు తోడుగా ఉండి, నీతోనే ఉండి, నీకు సహాయం చేసి అద్భుతాలు నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడుగా మరి ఆయన ఉన్నాడు అనటంలో ఏమాత్రము కూడా సందేహము లేదు దేవుని బిడ్డలారా. అదే మనం గమనించినట్లయితే ఇక్కడ మరొక మాటను మనం చూస్తే యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము మరి పదహారవ వచనం మనం చదివితే, కావున ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలు వచ్చిన దినమున వారికి దారి కలుగునట్లు అష్షూరు నుండి వచ్చు ఆయన ప్రజలు ప్రజల శేషమును శేషమునకు రాజమార్గము ఏర్పడును. హల్లెలూయా. రాజమార్గము దేవుడు ఏర్పరిచాడంట. కావున ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలు వచ్చిన దినమున వారికి దారి కలిగింది. దేవునికి స్తోత్రం. వారికి మూయబడినటువంటి ద్వారాలు తెరవబడ్డాయి, వారికి దారి కలిగింది అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వారికి దారి చూపించాడు, దారి చేశాడు. ఆ ఆరిన దారిలోనే, ఆరిన త్రోవలోనే ఇశ్రాయేలు ప్రజల్ని నడిపిస్తూ వచ్చాడు. అలాగే మరి దారి కలిగింది అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. కావున ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలు ప్రజలు వచ్చిన దినమున మరి వారికి దారి కలిగింది. దేవుడు మూయబడిన ద్వారాలు తెరిచి మరి ఆరిన దారిని నడిపించిన దేవుడే ఈ రోజున మన దేవుడై ఉన్నాడు. వారికి దారి చూపిన దేవుడే, వారికి దారి కలిగించిన దేవుడే మన జీవితాల్లో కూడా ఆయన మరి మార్గాలు తెరిచి, దారులు తీసి, కార్యాలు జరిగించి మనకు జయమిచ్చేటువంటి దేవుడిగా ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. రెండవది, అష్షూరు నుండి వచ్చు ఆయన ప్రజల శేషమునకు రాజమార్గముండును. అష్షూరు నుండి వచ్చు మరి ఆయన ప్రజల శేషమునకు రాజమార్గముండును. రాజమార్గముండును అంటే మరి చూడండి, ఆ రాజమార్గం ఎక్కడుంది అంటే మరి సముద్రం మధ్యలో రాజమార్గము ఏర్పరిచాడు దేవుడు. ఆ రాజమార్గము గుండా ఇశ్రాయేలు ప్రజలు నడిచి వెళ్ళారు. ఆ రాజమార్గం ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమేనండి.
కానీ ఐగుప్తీయులు కూడా అదే మార్గంలో వెళ్ళిపోదామని చెప్పి వెనక తరుముకుంటూ వచ్చారు. కానీ అవతలకు వెళ్ళిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు అద్దరికి చేరిన తర్వాత వెనక్కి తిరిగి తన చేతిలో ఉన్న కర్రను మరలా సముద్రం వైపు సాపగానే మరి ఇశ్రాయేలు ప్రజలకే దారి ఏర్పరిచాడు. కానీ దేవుడు మరి ఐగుప్తీయులకు ఆ దారిలో వారికి అవకాశం లేకుండా చేశాడు. వారు వచ్చిన వాళ్ళు వచ్చినట్లుగా ఆ ఎర్ర సముద్రంలో వారు మునిగిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దారి తెరవబడటం, దారి మూయబడిన ద్వారాలు తెరవబడటం అనేది దేవుడు చేసేటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలలో, అద్భుతమైనటువంటి కార్యాలలో ఇది ఒక గొప్ప కార్యం అన్నమాట అండి. మీరు గమనించారా? అరేబియా దేశాలలో మరి ఒక దైవజనుడు సంచరిస్తూ ఉన్నప్పుడు అక్కడ మరి ఈ ప్రాంతంలో నుంచి, చెన్నై ప్రాంతంలో నుంచి ఒక వ్యక్తి, ఒక సహోదరుడు మరి ఆ ప్రాంతంలోనికి వెళ్ళి మరి పనిచేసుకుంటూ ఉన్నాడట. మరి దైవజనుడు చెప్పాడు, అయ్యా మరి నువ్వొక్కడవే ఇక్కడికి వచ్చి పని చేసుకుంటున్నావు, మరి నీ భార్య బిడ్డలు ఎక్కడా అని అడిగితే ఆ వ్యక్తి చెప్పాడట, అయ్యా ఇక్కడ నేను నా భార్యను నా బిడ్డల్ని తీసుకుని వచ్చి వాళ్ళు నా దగ్గర ఉండాలని నేను ఇష్టపడుతున్నాను, కానీ మరి నా భార్యను నా బిడ్డని తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టుకోవాలంటే నాకు ఇప్పుడున్నటువంటి జీతం రెట్టింపు జీతం అయితేనే నా భార్యను నా బిడ్డల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుని పెంచుకోవచ్చు అని చెప్పి ఈ ప్రభుత్వం వారు మరి ఆజ్ఞ జారీ చేశారు. కాబట్టి ఇప్పుడు వారి దేశపు యొక్క రూలు రూల్స్ ప్రకారముగా నాకున్నటువంటి జీతము మరి రెట్టింపు అయితేనే కానీ నా భార్య బిడ్డల్ని ఇక్కడ తీసుకురావడానికి అవకాశం లేదండి అయ్యా అని చెప్పి ఆ దైవజనుడు మరి మోహన్జీ లాజరస్ గారికి ఆయన చెప్పినప్పుడు ఆ దైవజనుడు అన్నాడంట, దేవుడు చరిత్రను మరి మార్చే దేవుడు, మరి ఆ మరి తప్పకుండా మనం ప్రార్థన చేస్తే మరి అధికారులు ఇచ్చినటువంటి ఆ జీవోలను కూడా మార్పించి అనుకూలమైనటువంటి కార్యాలు చేయటానికి మరి దేవుడు సమర్థుడైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, దేవుడు నీ కుటుంబాన్ని ఒక్క చోటకు చేర్చేలాగా దేవుడు కార్యం చేస్తాడు. ఐగుప్తు దేశములో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా బ్రతికినటువంటి కుటుంబాలను దేవుడు ఎలాగైతే విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాడో, వారికి రాజమార్గాన్ని ఏర్పరిచాడో, ఆ ఇశ్రాయేలు ప్రజలకు దారి చూపించాడో, అలాగే దేవుడు నీ భార్య బిడ్డలకు కూడా దారి చూపిస్తాడు, భయపడకు, మనం ప్రార్థన చేద్దామని చెప్పి మరి ఆ దైవజనుడు మరి ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నెక్స్ట్ మాసంలో ఫస్ట్ తారీఖున మరి ఆ భార్య బిడ్డను తీసుకురావటానికని ఈయన అప్లికేషన్ పూర్తి చేసి మరి ఆ అధికారుల దగ్గరికి తీసుకుని వెళుతూ వెళ్ళినప్పుడు ఆ అధికారులు వెంటనే స్పందించి ఈయన ఇచ్చినటువంటి లెటర్ తీసుకుని, అయ్యా మరి నిన్నటి వరకు కూడా మరి జీవో రాలేదు, కానీ నిన్నటి వరకు కూడా మరి నీ జీతం రెట్టింపు జీతం ఉంటేనే కానీ నీ భార్యలు నీ బిడ్డల్ని ఇక్కడ తీసుకురావడానికి అవకాశం లేదు అనేటువంటి మరి ఆ యొక్క ఆర్డరే పాస్ అయి ఉంది. కానీ ఇప్పుడైతే ఇదిగో ఈరోజు ఇదే మొదటి రోజు, ఈ మొదటి రోజున మొదటి అప్లికేషను నీదై ఉంది. ఇప్పుడు నీ భార్యను నీ బిడ్డను ఇక్కడ తీసుకు తెచ్చుకోవచ్చు, ఆ జీవో మరి పాస్ అయింది అని చెప్పి వాళ్ళు చెప్పగానే మరి ఆ అబ్బాయి ఎంతో సంతోషించి దేవునికి ఎంతగానో కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ తర్వాత దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ప్రార్థించినట్టే జరిగింది, మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్త అధిపతి, ఆయన నా హృదయ వాంఛను తీర్చాడు, నా కోరికను సిద్ధింపజేశాడు, నా ఆలోచన యావత్తును సఫలపరిచాడు అని చెప్పి దైవజనుడి దగ్గర చెప్పుకొని సంతోషించి మరలా తిరిగి వెళ్ళి ఆ తన భార్యను తన బిడ్డను కూడా తానున్నటువంటి ప్రదేశానికి తీసుకుని వెళ్ళటానికి దేవుడు రాజమార్గాన్ని ఏర్పాటు చేశాడని చెప్పి మరి ఆ సాక్ష్యంలో మనం చూస్తూ వచ్చాం. చూశారా దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎలాంటి వాడండి? ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరమైన కార్యాలు చేసేవాడు, అద్భుతాలు జరిగించేవాడు, నమ్మిన వారి జీవితాలలో అద్భుతమైనటువంటి ఆశ్చర్య కార్యాలు చేసేటువంటి దేవుడు గనుక ఆయన సన్నిధానంలో జీవిస్తున్నటువంటి మనము ప్రభు సన్నిధిలో మరి నిజముగా మనము దేవునికి విధేయులమై ఉన్నట్లయితే కన్య అయినటువంటి మరియా ఇదిగో దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదని చెప్పినప్పుడు, ఇదిగో ప్రభు దాసురాలను నీ చిత్తం చొప్పున నా ప్రభు చిత్తం చొప్పున నాకు జరుగునుగాకని ఆమె అంగీకరించినప్పుడు అద్భుతంగా ఎలాగైతే తన జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చాడో దేవుడు, అలాగునే నీ నా జీవితాలలో దేవుడు అద్భుతంగా ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడై ఉన్నాడని రుజువుపరచడానికి ఈ లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. కనుకనే మనం చూడ
అంటే అక్కడ తడబడరు కదా, మా తండ్రి అని అక్కడ తడపలేదు. ఒకసారి మళ్ళీ చెప్తాను. ఫస్ట్
దేవుని స్వరం అనే ఈ టీవీ చూస్తున్న టీవీ కార్యక్రమం దేవునిచే అనేక ప్రాంతాల్లో బహుబలంగా వాడబడుచున్న దేవుని సేవకులు అభిషక్తులు మా తండ్రి అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య.
తండ్రి గారైనా తండ్రి అని వచ్చింది, తండ్రి గారైనా మళ్ళీ చెప్పండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరం అనే ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవునిచ్చే దేవుని సేవకులు అభిషక్తులు మా తండ్రి గారైన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయుదురు. అందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదములు పొందండి.
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయుదురు. అందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదములు పొందండి.
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయుదురు. అందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదములు పొందండి.
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయుదురు. అందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదములు పొందండి.
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయుదురు. అందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదములు పొందండి.
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయు
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయు
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయు
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయు
ఓకే.
అయిన రాజు గారు వాక్య పరిచర్య చేయు
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయు
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయు
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయు
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయు
ఓకే.
అయిన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయు
ఓకే.
అయిన రెవరెండ్ వీరత్నరాజు గారు వాక్య పరిచర్య చేయు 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 అయిన రెవరెండ్ వీరత్నరాజు గారు వాక్య పరిచర్య చేయు.